హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఒక సాధారణ టీ అమ్ముకునే వ్యక్తి ఐపీఎస్ అధికారిగా మారితే, ఆమె ముందు నిలబడి ఉన్న పోలీస్ అధికారికి ఆమె ఎవరో పూర్తిగా తెలియకపోతే, ఆ అధికారి కళ్ల ముందు గ్రౌండ్ రియాలిటీ యొక్క చేదు నిజం బయటపడినప్పుడు ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇది దివ్యవర్మ అనే మహిళా ఐపీఎస్ అధికారిని కథ. ఆమె తన యూనిఫామ్ ని తీసేసి సత్యాన్ని ఎదుర్కోవడానికి సాధారణ టీ అమ్మేవారి రూపాన్ని ధరించింది. కానీ ఓ పోలీసు అధికారి అధికార మత్తులో ఉండి ఆమెను చెంపదెబ్బ కొట్టిన సంఘటన మొత్తం పోలీసు విభాగాన్ని కుదిపేసింది. ఫ్రెండ్స్, ఈ ఆసక్తికర కథ చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దివ్యవర్మ ఒక చురుకైన మరియు అంకిత భావంతో పనిచేసే ఐపీఎస్ అధికారిని. ఆమె పని ఆమెకు ఆరాధన మరియు ఆమె విధి ఆమెకు అత్యంత ముఖ్యమైనది. చట్టం కాగితంపైనే కాకుండా క్షేత్రస్థాయిలో కూడా అమలు జరగాలని ఆమె ఎల్లప్పుడూ కోరుకునేది. ఒకరోజు ఆమె మనసులోకి ఒక ఆలోచన వచ్చింది. అది ఆమెను లోపలి నుండి కలవరపెట్టింది. ఒకరోజు పోలీస్ ఇన్స్పెక్టర్ సురేష్ చౌహాన్ పనితీరు ఎలా ఉందో చూడాలని అనుకుంది. అసలు అతను నిజంగా తన విధిని నిజాయితీగా నిర్వహిస్తున్నాడా, లేక యూనిఫామ్ షాక్తో తప్పించుకుంటున్నాడా? అతని నిజస్వరూపం బయటపడితే ఎలా ఉంటుంది అన్నది దివ్యవర్మకు తెలుసు. అసలు నిజం తెలుసుకోవాలంటే ఆమె స్వయంగా సామాన్యులు పోలీసులను ఎదుర్కొనే ప్రపంచంలోకి ప్రవేశించాలి అని అనుకుని ఆమె సాధారణ స్త్రీ వేషాన్ని ధరించింది. ప్రతాప్ నగర్లోని సందడిగా ఉండే మార్కెట్లో ఆమె ఒక చిన్న టీ స్టాల్ను ఏర్పాటు చేసింది. ఆమె ఉద్దేశ్యం స్పష్టంగానే ఉంది. ఎలాంటి గుర్తింపు లేకుండా గ్రౌండ్ లెవెల్లో పోలీసుల ప్రవర్తన గమనించాలని అనుకుంది. ఆమె ప్రధాన మార్కెట్ రోడ్డు పక్కన ఉన్న తన చిన్న టీ స్టాల్ వద్ద కూర్చొని ఉంది. ఉదయం రద్దీలో టీ తాగడానికి జనం వచ్చేవారు మరియు దివ్య అందరి సంభాషణలను వినేది. ఆమె సామాన్యుల భావాలను గమనించింది. సూర్యుడు తలపైకి ఎక్కాడు మరియు ఆమె కళ్ళల్లో దైనందిన జీవిత కష్టాలు కనిపించాయి. ఇంతలో అప్పుడే ఒక మెరుస్తున్న ప్రభుత్వ జీపు అటుగా వెళ్ళింది. దానిలో పోలీస్ ఇన్స్పెక్టర్ సురేష్ చౌహాన్ కూడా ఉన్నాడు. అతని కళ్ళు దివ్య మీద పడ్డాయి. కానీ అతను ఆమెను ఒక సాధారణ టీ అమ్ముకునే మహిళగా భావించాడు. తన శక్తిని ఆస్వాదిస్తున్నట్లుగా అతని ముఖంలో కొంచెం ఆత్మవిశ్వాసంతో కూడిన చిరునవ్వు కనిపించింది. కానీ దివ్య ఎలాంటి స్పందన ఇవ్వలేదు. ఆమె కళ్ళు అతని ప్రతి కదలికను పసిగట్టాయి. దివ్య ఉదాసీనత సురేష్ చౌహాన్ను బాధపెట్టింది. జీప్ దిగిన తర్వాత అతను నేరుగా దివ్య దగ్గరకు వెళ్ళాడు. అతను అధికారమత్తుతో, హే, ఎవరు నీవు? ఎవరి అనుమతితో ఇక్కడ కూర్చున్నావు అని అతను బెదిరింపు స్వరంతో అడిగాడు. దివ్య ప్రశాంతంగా, నేను టీ అమ్ముకునేదానిని సార్, నేను ప్రతిరోజు ఇక్కడికి వచ్చి నా జీవనం సాగిస్తాను అని సమాధానం చెప్పింది. పోలీస్ ఇన్స్పెక్టర్ గొంతు మరింత బిగ్గరగా మారింది.
అతని గొంతులో చికాకు ధ్వనించింది. ఇక్కడ టీ అమ్మడానికి నీకెంత ధైర్యం వచ్చింది? ఇది నా ఏరియా. నేను ఏది చెబితే అది జరుగుతుంది. నీ దుకాణం ఇక్కడ నుండి తీసి వెళ్ళిపో అని అంటాడు. దివ్య అతనిని అడ్డుకొని, మీరు మీ హద్దుల్లో మాట్లాడండి. మీ డ్యూటీ మీద దృష్టి పెట్టండి. ఇది పబ్లిక్ రోడ్ మరియు నాకు ఇక్కడ వ్యాపారం చేయడానికి పూర్తి హక్కు ఉంది అని అంటుంది. ఆమె గొంతులో మృదుత్వం ఉన్నప్పటికీ ఆమె మాటల్లో ఐపీఎస్ అధికారి యొక్క ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనబడింది. సురేష్ చౌహాన్ అహం తీవ్రంగా గాయపడింది. ఒక సాధారణ టీ అమ్ముకునే ఆమె తనకు ఉపదేశం చేయడం అతను సహించలేకపోయాడు. నేను ఇక్కడ పాలకుడిని. నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను ఎత్తుకెళ్లి జైల్లో వేస్తాను అని గర్జించాడు. అతని యూనిఫామ్ అతని తలకెక్కినట్లుగా కనిపించింది. దివ్య ఓపిక కోల్పోయింది. ఈ అధికారి కేవలం అధికార మత్తులో ఉన్నాడని ఆమె అర్థం చేసుకుని ఆమె సురేష్ చౌహాన్ను గట్టిగా తోసి, అక్కడి నుండి వెళ్ళిపో, నీ హద్దుల్లో నువ్వుండు, లేకపోతే ఫలితం మంచిది కాదు అని చెప్పింది. పోలీసు అధికారి కోపం ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. అతని జీవితంలో ఎవరూ అతనికి ఇంత సమాధానం చెప్పలేదు. ఆలోచించకుండా అతను తన చేతి బలాన్ని ఉపయోగించి దివ్య చెంపపై బలంగా కొట్టాడు. చెంపదెబ్బ శబ్దం చుట్టూ ఉన్నవారిని కూడా షాక్కు గురిచేసింది. కానీ భయం కారణంగా ఎవరూ మాట్లాడలేదు. దివ్య తీవ్ర దిగ్భ్రాంతి చెందింది. ఆమె చెంపపై చేయి పెట్టుకున్నప్పుడు ఆమె కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఇది కేవలం చెంపదెబ్బ కాదు, ఇది చట్టాన్ని అగౌరవపరిచే చెంపదెబ్బ. ఇది సాధారణ ప్రజలపై జరిగిన దారుణం. సురేష్ చౌహాన్ ప్రవర్తన గతంలో కంటే దారుణంగా మారిందని మరియు ఇప్పుడు అతనికి గుణపాఠం నేర్పడం చాలా ముఖ్యమని ఆమె నిర్ణయించుకుంది. పరిణామాలను నీవు భరించాల్సి ఉంటుంది అంటూ సురేష్ చౌహాన్ పై దివ్య కఠినమైన స్వరంతో చెప్పింది. సురేష్ చౌహాన్ ఆమె మాటలను గట్టిగా అడ్డుకున్నాడు. నీవేం చేయగలవు? నీ స్థితేమిటి? ఒక సాధారణ టీ అమ్ముకునే వ్యక్తివి. వెళ్ళి నీ పని చూసుకో అని అంటాడు. అతని నవ్వులో అహంకారం, అవమానం స్పష్టంగా కనిపించాయి. దివ్య అతని బెదిరింపులను పట్టించుకోలేదు. ఆమె ప్రశాంతంగా తన స్మార్ట్ ఫోన్ను తీసి ఒక నెంబర్కు డయల్ చేసింది. ఆమె ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండేది మరియు ఈ మొత్తం సంఘటనను తన ఫోన్లో వీడియో రికార్డ్ ద్వారా బంధించింది. ప్రతి దుర్వినియోగ పదం, ప్రతి బెదిరింపు మరియు చెంపదెబ్బ మొత్తం సంఘటన రికార్డ్ చేయబడింది. ఇప్పుడు ఆమె ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. నీపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అని దివ్య అంది. ఆమె గొంతులో ఐపీఎస్ అధికారిని యొక్క గంభీరత స్పష్టంగా కనిపించింది. సురేష్ చౌహాన్ ముఖం పాలిపోయింది. అతని చిరునవ్వు మాయమైంది. అతను ఎంత పెద్ద తప్పు చేశాడో గ్రహించాడు. ఈ టీ అమ్ముకునే వ్యక్తి సాధారణ మహిళ కాదు. అయినప్పటికీ అతను తన తప్పును అంగీకరించడానికి సిద్ధంగా లేడు. అతని అహంకారం ఇంకా మిగిలి ఉంది. నీవు నన్ను బెదిరిస్తున్నావా అంటూ అతను తడబడుతున్న స్వరంతో అడిగాడు. దివ్య అతని మాటలను పట్టించుకోకుండా తన దారిలో ముందుకు సాగింది. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని ఆమెకు తెలుసు. ఆమె వెంటనే తన సీనియర్ అధికారి డిఐజీ రాఘవేంద్ర సింగ్ను సంప్రదించింది. రాఘవేంద్ర సింగ్ నిజాయితీ, న్యాయం మరియు నిష్పాక్షికతకు ప్రసిద్ధి చెందినవాడు. దివ్య అతన్ని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకుని జరిగిన మొత్తం సంఘటనను అతనికి వివరంగా చెప్పింది. ఆమె మొత్తం video రికార్డును రాఘవేంద్ర సింగ్ ముందు సమర్పించింది. రాఘవేంద్ర సింగ్ అంతా జాగ్రత్తగా విన్నాడు. అతని ముఖం కోపంతో ఎర్రబడింది. ఒక పోలీసు అధికారి నుండి, ముఖ్యంగా ఒక మహిళ పట్ల అలాంటి ప్రవర్తనను అతను సహించలేకపోయాడు. రికార్డు చూసిన తరువాత రాఘవేంద్ర సింగ్ కోపం మరింత పెరిగింది. ఈ ప్రవర్తన పూర్తి ఆమోదయోగ్యం కాదు. ఇది మన శాఖ నిబంధనలకు విరుద్ధం. మేము అతనిని వెంటనే సస్పెండ్ చేసి అతనిపై వివరణాత్మక విచారణ ప్రారంభిస్తాము అని అంటాడు. దివ్య డిఐజీ రాఘవేంద్ర సింగ్ కు కృతజ్ఞతలు తెలుపుతూ, సార్, ఈ కేసులో నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఏ అధికారి తన యూనిఫామ్ను ఇలా దుర్వినియోగం చేయకుండా ఉండటానికి సురేష్ చౌహాన్ ను శిక్షించాలి అని అంటుంది. అప్పుడు డిఐజీ రాఘవేంద్ర మాట్లాడుతూ న్యాయం జరిగేలా తాను అన్ని విధాలా ప్రయత్నిస్తానని దివ్యకు హామీ ఇచ్చాడు. వెంటనే సురేష్ చౌహాన్ ను సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు మరియు అతనిపై న్యాయపరమైన విచారణ ప్రారంభించారు. ఈ వార్త మొత్తం పోలీస్ శాఖలో వ్యాపించింది మరియు సురేష్ చౌహాన్ సహచరులు కూడా షాక్ అయ్యారు. సురేష్ చౌహాన్ పై శాఖాపరమైన విచారణతో పాటు క్రిమినల్ కేసు కూడా నమోదయ్యింది. అతను చాలా భయపడ్డాడు. అతని నుదిటి మీద చెమట పట్టింది. అతను తన ఉన్నతాధికారులతో మాట్లాడడానికి ప్రయత్నించాడు, కానీ ఎవరూ అతని కాల్స్ కు సమాధానం ఇవ్వలేదు. అందరూ అతనిని దూరంగా ఉంచుతున్నారు. అతను వెంటనే ఒక న్యాయవాది మిస్టర్ మెహతాను సంప్రదించి, సార్, ఈ కేసులో మీరే నన్ను రక్షించాలి అని వేడుకున్నాడు. నా ఉద్యోగం మరియు గౌరవం రెండూ ప్రమాదంలో ఉన్నాయి. అప్పుడు న్యాయవాది మెహతా మాట్లాడుతూ, సురేష్, మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాము. కానీ మీకు వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యం చాలా బలంగా ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆ ఆడియో రికార్డింగ్ అని అంటాడు. సురేష్ చౌహాన్ తన న్యాయవాదిని వేడుకుంటూ, ఈ కేసులో నన్ను విడిపించండి. దీనికోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు. ఈ కేసులో అతనికి కఠినమైన శిక్ష పడవచ్చని న్యాయవాది అతనికి వివరించాడు. సురేష్ చౌహాన్ పై కేసు విచారణ కోర్టులో ప్రారంభమైంది. ఈ కేసు మొత్తం నగరంలో చర్చనీయాంశంగా మారింది. దివ్య కోర్టులో తన వాంగ్మూలాన్ని నమోదు చేసింది. ఆమె మొత్తం సంఘటనను వివరించింది మరియు సురేష్ చౌహాన్ తనకు చెంపదెబ్బ కొట్టి అనుచితంగా ప్రవర్తించిన మొత్తం సంఘటనను చిత్రీకరించిన video రికార్డింగ్ను కూడా ఆమె సమర్పించింది. కోర్టు గదిలో నిశ్శబ్దం అలుముకుంది. సురేష్ చౌహాన్ న్యాయవాది దివ్యను అడ్డంగా ప్రశ్నించి, సురేష్ చౌహానే నిన్ను కొట్టాడని నీకు ఎలా తెలుసు? బహుశా అతను మరెవరో కావచ్చు అని అడిగాడు. దివ్య స్పష్టంగా సమాధానం చెప్పింది. ఈ మొత్తం సంఘటన యొక్క స్పష్టమైన video రికార్డింగ్ నా దగ్గర ఉంది. సురేష్ చౌహాన్ నా చెంపను కొట్టాడు. నేను అతని పేరు మరియు బ్యాడ్జ్ కూడా అతని యూనిఫామ్ పై స్పష్టంగా చూశాను అని చెప్పింది. అప్పుడు న్యాయవాది మాట్లాడుతూ, కానీ నీవు అతన్ను రెచ్చగొట్టావేమో, అతను నిన్ను ఎందుకు కొట్టాడో నాకు తెలియదు అని అంటాడు. దివ్య గట్టిగా సమాధానం చెప్పింది. నేను అతని విధి గురించి అడిగి అతన్ని తప్పు చేయకుండా ఆపినందుకే అతను నన్ను కొట్టాడు. సురేష్ చౌహాన్ ప్రవర్తన ఇప్పటికే చాలా దారుణంగా మారింది మరియు ఈ చెంపదెబ్బ అతని అదుపులేని శక్తి మరియు అహంకారం ఫలితంగా వచ్చింది. అప్పుడు కోర్టు సురేష్ చౌహాన్ను ఉద్దేశించి, ఎస్హెచ్ఓ సురేష్ చౌహాన్, మీరేమైనా చెప్పాలి, మీరు దివ్యవర్మను ఎందుకు కొట్టారు అని అడిగింది. సురేష్ చౌహాన్ మొదట తిరస్కరించడానికి ప్రయత్నించాడు, కానీ ఆధారాలు చాలా బలంగా ఉన్నాయి. అతను అబద్ధం చెప్పలేకపోయాడు. అతను తడబడుతున్న స్వరంతో అంగీకరించాడు. అవును, నేను దివ్యను కొట్టాను. ఆమె నన్ను ఇబ్బంది పెడుతోంది మరియు నేను ఆమెను అలా చేయడం ఆపమని చెప్పాను. అయినా ఆమె నాకు కోపం తెప్పించింది అని అంటాడు. కోర్టు సురేష్ చౌహాన్ మాటలు విని, మీ స్వంత video రికార్డింగ్తో సహా మీపై బలమైన ఆధారాలు సేకరించబడ్డాయి. మీరు నిర్దోషి అని నిరూపించుకోవాలి అని చెప్పింది. సురేష్ చౌహాన్ న్యాయవాది తన క్లయింట్ను సమర్థిస్తూ మరియు అతనిని నిర్దోషి అని నిరూపించుకుంటానని చెప్పాడు. కోర్టు ఇరుపక్షాల వాదనలను విని నిర్ణయాన్ని రిజర్వ్ చేసింది. కొన్ని రోజుల తరువాత కోర్టు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తీర్పును వెలువరించింది. కోర్టు గదిలో భారీ జనసమూహం ఉంది. న్యాయమూర్తి మాట్లాడుతూ, దివ్యవర్మపై దాడి చేసి తన అధికారిక పదవిని దుర్వినియోగం చేసినందుకు ఎస్హెచ్ఓ సురేష్ చౌహాన్ను దోషిగా నిర్ధారించారు. అతనికి 6 నెలల జైలు శిక్ష విధించబడింది మరియు తక్షణమే పోలీస్ శాఖ నుండి తొలగించబడ్డాడు. పోలీస్ దళంలో క్రమశిక్షణ మరియు ప్రజలకు జవాబుదారీతనం కొనసాగించడానికి ఈ నిర్ణయం అవసరం అంటూ సురేష్ చౌహాన్ కు శిక్ష విధించారు. అలా సురేష్ చౌహాన్ కు శిక్ష విధించిన తరువాత దివ్య ఉపశమనంతో ఊపిరి పీల్చుకుంది. ఆమె ముఖంలో సంతృప్తి కనిపించింది. ఈ రోజు న్యాయం జరిగింది మరియు సురేష్ చౌహాన్ తన చర్యలకు శిక్ష పడింది. ఈ శిక్ష సురేష్ చౌహాన్ కు మాత్రమే కాకుండా తన యూనిఫామ్ ను దుర్వినియోగం చేసే అధికారులందరికీ ఒక హెచ్చరిక అని ఆమె చెప్పింది. సురేష్ చౌహాన్ తన శిక్షకు వ్యతిరేకంగా హైకోర్టులో అపీల్ చేసుకున్నాడు. సురేష్ చౌహాన్ అపీల్ ను హైకోర్టులో విచారించారు. సురేష్ చౌహాన్ ను తప్పుగా ఇరికించారని మరియు అతన్ను విడుదల చేయాలని అతని న్యాయవాది వాదించాడు. కానీ హైకోర్టులో కూడా సురేష్ చౌహాన్ న్యాయవాది వాదనలను తిరస్కరించింది. సురేష్ చౌహాన్ కు వ్యతిరేకంగా పూర్తి ఆధారాలు ఉన్నాయి మరియు దిగువ కోర్టు నిర్ణయం పూర్తిగా సరైనది మరియు న్యాయమైనదని మేము భావిస్తున్నాము అని కోర్టు తెలిపింది. హైకోర్టు నుండి కూడా ఎదురుదెబ్బ తగిలిన తర్వాత సురేష్ చౌహాన్ జైలులో తన శిక్షను పూర్తి చేయడానికి అంగీకరించాడు. దివ్యవర్మ యొక్క ఈ కథ నిజాయితీ, ధైర్యం మరియు న్యాయం యొక్క విజయానికి చిహ్నంగా మారింది. ఈ కథ పోలీస్ దళంలో నిజాయితీ మరియు న్యాయబద్ధత యొక్క ప్రాముఖ్యతను మరియు ఒక వ్యక్తి అతను ఏ పదవిలో ఉన్నా తన ధైర్యం మరియు దృఢ సంకల్పంతో అన్యాయాన్ని ఎలా ఎదుర్కోగలడో మరియు దానిని ఎలా ఓడించగలడో చూపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందని మేము ఆశిస్తున్నాము. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.